అది ప్రేమ కాదు, యాతన. ఒక అద్భుత విరహ కావ్యం. నిశ్శబ్ద రాత్రుల్లో నన్ను తాకిన చలిలా నా నీడను పలకరించిన నీవు లేవు. విరహపు గాయాలు చెప్పని కలలా నా హృదయపు యాతనగా నీవు అయ్యావు. నీవు నా ఊపిరిలా మిగిలిన నా ప్రాణం ఏదో కోల్పోయింది. నా పేరునే మౌనంగా పలికితే ఈ గాలి నీ గొంతును వింటుంది. సముద్రపు అలలు ఒడ్డున విరిగి తిరిగి వెనుకకు పోతున్నాయి నన్ను తాకకుండా. నీవు కూడా నాలో అలలలాగానే వచ్చి వెళ్ళావు నా చెంత ఉండకుండా. ఏ కాలంలో నీవు నన్ను మరచినా నా జ్ఞాపకాల గడియారం ఆగునా? ఎంత దూరమైనా ఈ హృదయానికి నీ అడుగుల ప్రతిధ్వని వినిపిస్తూనే ఉంటుంది. ఇది ఓ తుఫాను, కానీ అలజడి పైకి కనపడదు. అది ప్రేమ కాదు, యాతన. ఇది ఒక వేదన. ఇది యాతన, కానీ ముగింపు లేని ఓ నిశ్శబ్ద ప్రేమ గాథలా మిగిలిపోయినది.